హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో సేమియా ఉప్మా అండి. సేమియా ఉప్మా కూడా చూపించాలని అనుకోకండి. సేమియా ఉప్మా అందరికి చేయడం వస్తుంది, కాకపోతే పొడి పొడిగా చేయడం ఎట్లా అనేది నేను ఒక కొన్ని టిప్స్తోనైతే నేను చూపిస్తున్నా. సో వీడియోలోకి అయితే వెళ్దాం. ముందు ముందుగా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందైతే మనం ఒక పెద్ద బౌల్ నిండా తీసుకున్నాం సేమియా. దానిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. పప్పు, శనగపప్పు, పల్లీలు, కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు. సో నెక్స్ట్ ఒక వెడల్పు గిన్నె తీసుకుందాం. కొంచెం మందం గిన్నె తీసుకోవాలండి, అడగంటకుండా ఉంటుంది. అందులో ఒక పావున్నర అంటే ఆరు టేబుల్ స్పూన్ల నూనె అండి. నూనె వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి గింజలు. అవి కొంచెం కలర్ మారిన తర్వాత శనగపప్పు, పల్లీలు వేసేసుకుందామండి. ఇదంతా మనం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇవి ఫ్రై అవ్వాలండి. పప్పు, శనగపప్పును పల్లీలు. దాని తర్వాత పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వేసినప్పుడు కొంచెం జాగ్రత్త అండి, చిటపట అంటది, కేర్ఫుల్గా ఉండాలి స్టవ్ దగ్గర. ఇది కూడా కొంచెం ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని ఇవి కూడా మంచిగా అట్లా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకుందాం. ఇలా ఇలా అయితే సరిపోతుందండి. దాని తర్వాత కరివేపాకు వేసేసుకుందాం. కరివేపాకు కొద్దిగా క్రిస్పీగా గోలాలండి. ఇవన్నీ మంచిగా మొత్తం ఫ్రై అయ్యేలాగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఇప్పుడు ఈ విధంగా. సో ఇదంతా మంచిగానైతే మగ్గిందండి, మంచిగా ఫ్రై అయింది. సేమియా ఉప్మాకు సరిపడా పర్ఫెక్ట్గా కుక్ అయింది పోపు అనేది. సో ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. నేనైతే ఒక ముగ్గురికి సరిపడా చేస్తున్నా, దానికోసం అయితే రెండు గిన్నె గ్లాసులు అంటే మొత్తం హాఫ్ లీటర్ అవుతాయి. హాఫ్ లీటర్ ఎసరు పోసుకున్నా. అందులో రుచికి సరిపడినంత ఉప్పు అంటే ఒక టేబుల్ స్పూను ఫుల్ వేసేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని మంట పెద్దగా పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇది ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో మంచిగా మసులుతుంటుంది. చూడండి ఈ విధంగా ఈ మరుగుతుంటే ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని సేమియా అనేది ఇప్పుడే ఇదే ఇదే అసలు చిట్కా అండి. దాన్ని ఒకటేసారి అందులో వేయకుండా కొంచెం కొంచెం మనం చేతితో తీసుకొని ఇట్లా రౌండ్గా వెడల్పుగా లేయర్ లాగా వేస్తూ ఉండాలండి. మంట పెద్దగా పెట్టి ఇట్లా వేయడం వల్ల దేనికి దాని సేమియా అనేది విచ్చుకపోతుంది, అసలు అతుక్కోదు, ముద్ద ముద్ద కూడా ఉండదండి. ఇట్లా వాటర్ ఎక్కడెక్కడ ఉన్నదో అట్లా చూసుకొని లేయర్ లాగా వేసేసుకోవాలి.
ఇది ఒక్కటైతే మంచిగా గమనించండి. ఈ విధంగా చేసి చూడండి. పొడి పొడిగా అంటే సేమియా ఉప్మా ఎట్లా వస్తుంది అంటే అట్లా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా మంచిగా పొడి పొడిగా ఉంటే మంచిగా నోట్లో వేసుకుంటా అంటే తింటా అంటే తినబుద్ధి అవుతుంది. సో ఒకసారి మొత్తం వేసుకున్నాం కదా, ఇది వాటర్లో కలిసేటట్టు ఒకసారి ఈ విధంగా ఇట్లా కలుపుకోండి. సేమ్ ఇట్లనే ఫాలో అవ్వండి. సో కొంచెం వాటర్ అనేది పైకి వచ్చింది కదా, ఈ టైంలో మళ్ళీ కొంచెం వేసేసుకుందాం చేయితోనే కొంచెం కొంచెం అట్లా వాటర్లో మునిగేటట్టు మొత్తం చుట్టూ ఇలా పొడి పొడిగా చేసుకుంటూ చేయితోని ఇలా అనుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు మంట మొత్తం కంప్లీట్గా చిన్నగా పెట్టుకోవాలి. చిన్నగా పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి మూత తీద్దాం. అయితే పైది అట్లనే ఉన్నది కదా, దాన్ని ఏం చేయాలంటే ఇప్పుడు మనము చూడండి చూపిస్తా. ఇవి ఎక్కడ దక్కనే ఇట్లనే తీసి ఇట్లా ఉల్టా వేసుకోవాలి. ఎక్కడ దక్కనే అట్లా ఒకటేసారి ఇట్లా ముద్ద ఇట్లా లద్ది లద్దిగా అయ్యేటట్టు కలపకుండా, మొత్తం చుట్టూ కలపకుండా ఇట్లా ఈ విధంగా ఇలా వేసుకోవాలి. చూడండి ఇలా ఇలా మొత్తం ఇట్లా మంచిగా ఈవెన్గా చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకొని మళ్ళీ మూడు నాలుగు నిమిషాలు అంతే. తర్వాత తీసే చూడండి మళ్ళీ ఒకసారి ఈ పైది కూడా మళ్ళీ కొంచెం కుక్ అయ్యేలాగా ఇంకొకసారి టూ టైమ్స్ గుర్తుపెట్టుకోండి. టూ టైమ్స్ అంటే సరిపోతుంది. ఈ విధంగా ఎక్కడ దక్కని చూడండి పొడి పొడిగా ఎట్లా వస్తుందో ఇప్పటికే. ఇలా ఇలా మళ్ళీ ఒకసారి లాస్ట్గా ఇదంతా మంచిగా స్ప్రెడ్ చేసుకుందాము. చేసేసుకొని మళ్ళీ మూత వేసేసుకుందామండి. మూత వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఖచ్చితంగా four minutes four to five minutes మధ్యలో చూడండి ఎంత మంచిగా కుక్ అయింది చూడండి పొడి పొడిగా. చూపిస్తా చూడండి దగ్గర నుంచి, చాలా బాగా కుక్ అవుతుందండి. ఇట్లా పొడి పొడిగా ఉంటుంది, పొడి పొడిగా మంచిగా ఉంటుంది. తింటా అంటే లోపలికి పోతూ ఉంటుంది. వేడి వేడి తినాలి కానీ అంత మస్తు ఉంటుంది. సో ఇట్లా ఇది కూడా చూపించాలని అనుకోకండి, తెలియని వాళ్ళు కూడా ఉంటారు. ఇది కూడా మా ఫ్రెండ్ ఒక ఆమె అయితే అడిగింది పొడి పొడిగా ఎట్లా చేయాలని. బాగుందా అండి? మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఆఫ్ చేసేసుకుందాం స్టవ్. చూడండి ఎంత మంచిగా కుక్ అయిందో పొడి పొడిగా. సో వీడియో మీకు నచ్చిందా అండి? నా ప్రాసెస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. సో thanks for watching అండి. See you next video. Bye bye. ఈ సేమియా ఉప్మా మాత్రం ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.